వంకాయ నేల సిద్ధం చేసుకునే విధానం. నేలలో పోషకాలు శాతం ఎక్కువగా ఉంటేనే ఏ పంట అయినా అధిక దిగుబడులను పొందడం జరుగుతుంది. కావున పంటకు ముందే భూమిని పోషకాలతో బలంగా తయారు చేసుకోవాలి. వంగ పంట వేయడానికి ఎంచుకున్న నేలలను వదులుగా అయ్యేవరకు 2 నుంచి 3 సార్లు ట్రాక్టర్ కల్టివేటర్తో దున్నుకోవాలి. ఇలా 2 నుంచి 3 సార్లు దమ్ము చేసుకోవడం వల్ల కలుపు మొక్క విత్తనం నాశనం చేయబడుతుంది. అలాగే పంట మొక్కల వేర్లు సులువుగా నేలలోకి చొచ్చుకుని వెళ్లి మొక్క బలంగా ఉంటుంది. చివరి దుక్కిలో పశువుల ఎరువు 8 టన్నులు, 25 కిలోల భాస్వరం మరియు 25 కిలోల పొటాషియం ఎరువులను వేసుకుని నేల మొత్తాన్ని కలియదున్నుకోవాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు రాకుండా ముందస్తు జాగ్రత్తగా ఎకరానికి 6 కిలోల బ్లీచింగ్ చల్లుకోవాలి. ఎకరానికి నత్రజని ఇచ్చే దేశీయ రకానికి 50 కిలోల, హైబ్రిడ్ రకానికి 75 కిలోల ఎరువులను 3 సమభాగాలుగా చేసుకుని 30వ రోజు, 60వ రోజు మరియు 80వ రోజు వేసుకోవాలి.